U R S Creations and Life.
ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. ఈరోజు మనము ఉబ్బలమడుగు తడ వాటర్ ఫాల్స్ గురించి విశేషాలను తెలుసుకుందాం. ఈ వాటర్ ఫాల్స్ చెన్నై నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్, తిరుపతి నుంచి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్, నెల్లూరు నుంచి వన్ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇది సులూరుపేటకు కాళహస్తికి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. మన ట్రావెల్ ఇప్పుడు సులూరుపేట ఎన్హెచ్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు మనము తడ వరకు చేరుకున్నాక అక్కడ మనము రైట్ టర్న్ తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఇది ఎన్హెచ్ ఫైవ్ కావడం వలన మనకి ఎటువంటి ట్రాఫిక్ ఉండదు, ప్లస్ జర్నీ కూడా మంచిగా స్మూత్గా జరుగుతుంది. ఇప్పుడు మనము తడ రీచ్ అయిపోయాము. ఇక్కడ ఫ్లైఓవర్ మీద నుంచి కాకుండా లెఫ్ట్ టర్న్ తీసుకొని ఫ్లైఓవర్ కింద నుంచి మనము రైట్ టర్న్ వెళ్ళాలి. చూస్తున్నారా, ఇక్కడ రైట్ తీసుకున్నాక మళ్ళీ రైట్ తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకొని మనము తడ ద్వారా లోపల సర్వీస్ రోడ్లో వెళ్ళవలసి ఉంటుంది. మనము వాటర్ ఫాల్స్ దగ్గర మనకి బిస్కెట్స్, వాటరు అలా చిన్న స్మాల్ షాప్స్ ఉన్నాయి. బట్ మీకు లంచ్, బ్రేక్ఫాస్ట్ అలా ఏమన్నా కావాలంటే ఇక్కడ తడలోనే మీరు రెస్టారెంట్స్లో ప్యాక్ చేసుకుంటే బెస్ట్ ఆప్షన్. లేదా ఇంటి దగ్గర నుంచే ప్రాపర్ లంచ్, బ్రేక్ఫాస్ట్ మీరు పార్సల్స్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ట్రెక్కింగు, కొండల్లో, వాగుల్లో మనం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఎనర్జీ కోసము మీరు ఫుడ్ ప్యాక్ చేసుకుంటే బెస్ట్ ఆప్షన్. చూసారా బోర్డుని మీరు, ఇక్కడ welcome to Ubbalamadugu water falls or Tada water falls అని ఉంటుంది. ఇక్కడ మీరు లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి కొంచెము రోడ్స్, మడ్ రోడ్స్ ప్లస్ కొంచెం ఎత్తు పల్లాలుగా ఉంటుంది. మీరు కొంచెం స్లోగా డ్రైవ్ చేస్తే మంచిది. ఇలా మనము ఒక చిన్న గ్రామం దాటుకొని వెళ్తుండగా మనకి ఫారెస్ట్ ఏరియా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి చాలా పెద్ద పెద్ద ట్రీస్, కొండలతో మనకి ఉబ్బలమడుగు ఆహ్వానం ఇస్తుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, చాలామంది బైక్స్లో వెళ్తున్నారు, కార్స్లో వస్తున్నారు, కొంతమంది ఆటోల్లో కూడా వస్తున్నారు. ఈ వాటర్ ఫాల్స్ పిల్లలకి, పెద్దలకి, ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి బెస్ట్ డెస్టినేషన్ అని నేను చెప్పగలను. మనం ఇప్పుడు ప్రకృతిని, దాని యొక్క అందాలని చూస్తున్నాము. ఎత్తైన కొండలు, చెట్లు, చల్లటి గాలులు, మధ్య మధ్యలో పొలాలు, వాటిలో వరి, ఎంత అందంగా ఉందో చూడండి. ఇప్పుడు మనము ఉబ్బలమడుగు ఎంట్రన్స్ని రీచ్ అయ్యాము. ఇక్కడ మనము చెకింగ్ జరుగుతుంది, ప్లస్ మన ఎంట్రీ టికెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. కారుకి మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. పర్ పర్సన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మనం ఇక్కడ స్టాప్ చేసి పక్కనే కౌంటర్ దగ్గర ఎంట్రీ టికెట్స్ తీసుకొని కార్ చెకింగ్ అవుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ లిక్కర్ కానీ ఇంకా వేరే వాటిని క్యారీ చేయొద్దు. ఇక్కడ చెక్ చేశాక అటువంటివి ఏమన్నా ఉంటే మిమ్మల్ని ఎంట్రీ చేయనివ్వరు. సో అందుకని ఫ్రెండ్స్, ఎటువంటి లిక్కరు అవి క్యారీ చేయొద్దు. ఎంట్రన్స్ చెక్కింగ్ అయ్యాక మీరు ఇంకొంచెం దూరము like two to three kilometres travel చేయాల్సి ఉంటుంది. మధ్యలో మనకి వ్యూ పాయింట్ చేసే టవర్ కూడా ఉంటుంది. మీరు చూడాలనుకుంటే ఆ టవర్ ఎక్కితే మీకు ఓవరాల్ వ్యూ క్లియర్గా కనిపిస్తుంది. ఇలా వెళ్తుండగా మనకి ఎన్నో అందాలు, చిన్న చిన్న పక్షుల సౌండ్స్ వినిపిస్తూ ఎంతో హ్యాపీగా జరుగుతుంది జర్నీ. ఇప్పుడు మనము రైట్ హ్యాండ్ సైడ్ చూసినట్లయితే ఒక పెద్ద సరస్సు మనకి దర్శనమిస్తుంది. మనము కావాలంటే ఆగి ఒకసారి వ్యూని మంచిగా ఎంజాయ్ చేసి మళ్ళీ వెళ్ళవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా వన్ వే రోడ్డు ప్లస్ మంచి మట్టి రోడ్డు కాబట్టి కొంచెం చూసుకొని ట్రావెల్ చేయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయాము ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ స్టార్ట్ అయ్యే ప్లేస్కి. ఇక్కడ మనకి అక్కడక్కడ సేద తీరడానికి చైర్స్ మంచి న్యా న్యాచురల్ పద్ధతిలో నిర్మించి ఉంటుంది. ఇక్కడ మనకి bike parking, car parking facility కూడా ఉంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్ పార్క్ కూడా రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు. సో చిన్నపిల్లలు ఇక్కడ ఆడుకొని కూడా ఆడుకోవచ్చు. మనం ఇప్పుడు కార్ పార్క్ చేస్తున్నాము. ఇక్కడే మనకి రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి, డ్రెస్ చేంజ్ అలా చేసుకోవాలంటే. ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, పోలీసులు ఎప్పుడూ అవైలబుల్ ఉన్నారు. ఇంకా మీకు ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ స్టార్టింగ్ వచ్చి ఎయిట్ ఏఎం నుంచి ఫోర్ పిఎం వరకు మనకి అలో చేస్తారు ఇన్సైడ్. చూసారా ఎన్ని కార్లు వచ్చాయో. మేము సంక్రాంతి హాలిడేస్ టైంలో వెళ్ళడం వలన చాలా రష్గా ఉంది. ముందు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు ఇక్కడ అంత ఎక్కువ జన ప్రవాహం ఉండేది కాదు. ఇప్పుడు ఇది ఎక్కువ ఫేమస్ అవ్వడం వలన, ఎక్కువ జనాలు రావడం వలన మనకి సేఫ్టీ విషయంలోనూ ఏమీ ప్రాబ్లం లేదు. పోలీసులు ఉంటున్నారు, ప్లస్ ఫ్యామిలీసు, పిల్లలు ఎక్కువగా మనకి ఉండడం వలన మంచి సెక్యూర్ ప్లేస్కి మనం వెళ్ళి ఎంజాయ్ చేసే రావచ్చు. కార్ పార్క్ చేశాక మనకి చిన్న బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచే మనకి వాటర్ని మనము స్వచ్ఛమైన వాటర్ని చూడవచ్చు. ఎవరైనా నడవలేని వాళ్ళు, చిన్నపిల్లలు ఇక్కడే మనము ఈ వాటర్లో మంచిగా ఎంజాయ్ చేయవచ్చు. చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఈ వాటర్ ప్రవాహము చాలా దూరం వరకు వెళ్తూ ఉంది. మనము ఇంతకుముందు ఒక సరస్సు చూసాం కదా, అక్కడి వరకు ఈ వాటర్ వెళ్తుంది. బ్రిడ్జ్ క్రాస్ చేసుకొని మనము వెళ్ళాక పెద్ద పెద్ద చెట్లు, మనకి ఇక్కడ స్వేద తీయడానికి, తినడానికి చిన్న చిన్న బెంచులు కూడా అక్కడక్కడ అరేంజ్ చేసి ఉన్నారు. మనం ఇక్కడ నుంచే ఎక్కడ కావాలంటే అక్కడ మనము వాటర్లోకి దిగి ఆడుకోవచ్చు, స్విమ్మింగ్ చేయవచ్చు. నాకైతే చాలా ఫ్యామిలీసు, పిల్లలు కనిపిస్తున్నారు. ఇలా మనం వెళ్తూ ఉండగా లెఫ్ట్ సైడు ప్రతి టెన్ మీటర్స్కి ఒకసారి మీకు వాటరు ప్రవహించే సెలయేరుకి దారులు ఉంటాయి. మీరు ఇంకా నడవలేరు లేకపోతే ట్రెక్కింగ్ చేయలేరు అనుకున్న వాళ్ళు మీరు అక్కడ సెలయేరుకి ఈ ద్వారాల ద్వారా వెళ్ళి ఎంజాయ్ చేయవచ్చు. లేదు మీకు ముందుకెళ్ళి ఇంకా చూడే చూడాలనుకుంటే ముందుకి మీ ప్రయాణాన్ని సాగించవచ్చు. ఈ ప్రయాణం మొత్తము ఎక్కువ చిన్న చిన్న రాళ్లతో ఉండడం వలన మీరు మీ ఆ ఫుట్వేర్ చెప్పలని కొంచెం కంఫర్టబుల్ ఉండేటట్టు వేసుకొని వస్తే ఎంజాయ్ చేయవచ్చు. మేము కొత్త షూస్ వేసుకోవడం వల్ల అవి కరిచి కొంచెం మాకు అన్కంఫర్టబుల్ అయింది. సో ఈ సలహాని మీరు గమనించగలరు. ఈ వాటర్ ఫాల్స్ మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ ప్రవహిస్తూ ఉంటుంది. కానీ మీకు రెయిన్స్ అయిన తర్వాత అయితే మీకు ఎక్కువ వాటర్ ఉండడము, మీరు ఎక్కువ ఎంజాయ్ చేయగలరు. సమ్మర్లో కొంచెం ప్రవాహం తగ్గి వాటర్ ఫాల్స్ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ నడిచాక మేము ఇంకా చాలు అనుకొని ఇక్కడ వాటర్లోకి వెళ్ళాము. వాటరు పైనుంచి ప్రవహిస్తూ చాలా స్వచ్ఛంగా గలగలమంటూ చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. ఇక్కడ చుట్టుపక్కల మనము తలెత్తి చూస్తే పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో ఈ సెలయేరు, దాని యొక్క శబ్దాలతో చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ప్లాన్ చేయండి, వచ్చి ఈ అందాలను చూస్తూ మీరు ఎంతో రిలాక్స్ అవ్వచ్చు. మేము లేటుగా స్టార్ట్ అయ్యి వన్ కల్లా రీచ్ అయ్యాము. అందువల్ల లంచ్ ఫినిష్ చేసుకొని ఇక్కడే మంచిగా స్విమ్ చేస్తూ త్రీ అవర్స్ మా టైంని స్పెండ్ చేసి మంచిగా రిలాక్స్గా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూడడానికి చాలా తక్కువ లోతు ఉన్నట్టు అనిపించిన అక్కడక్కడ లోతు ఎక్కువ, అక్కడక్కడ లోతు తక్కువతో ప్లస్ పెద్ద పెద్ద బండలతో ఉండడం వలన మనము స్విమ్మింగ్ అంత సాఫ్ట్గా చేయలేము. మీరు చూసుకొని రాళ్ళ దగ్గర అక్కడ లేదు అంటే మీరు చూడకుండా ఉంటే పడిపోవడం అలా జరుగుతుంది. చూసుకొని సేఫ్టీగా మీరు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను.
మేము వాటర్లోనే అలా ఇలా కొంచెం ముందుకి వెనకకి వెళ్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అక్కడక్కడ మనకి వాటర్ చాలా ఫోర్స్గా వస్తూ ఆ వాటర్ యొక్క ఫోర్స్ మన తాకుతూ ఉంటే చాలా మంచిగా అనుభూతి చెందాము. మీరు ట్రై చేయండి. ఇంకొక జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు చెక్ డ్యామ్ లాగా ఉండి అక్కడ స్విమ్ చేయడానికి మంచి వైడ్గా ఉంటుంది. అక్కడ వరకు మీరు వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయవచ్చు. నెక్స్ట్ టైం మేము అక్కడ వరకు రీచ్ అవ్వాలని టార్గెట్ పెట్టుకున్నాము. ఇప్పుడు మాత్రము చెక్ డ్యామ్ కన్నా ముందే మేము ఆగిపోవడం జరిగినది. మీకోసము ఆ చెక్ డ్యామ్ ఎలా ఉంటుందనే ఫొటోస్ మీకు ఈ వీడియోలో జతపరచడం జరిగినది. ఇవే కాకుండా మనకి ఇక్కడ సిద్ధేశ్వర స్వామి శివాన్ టెంపుల్ కూడా ఉంది. మీరు ఈ దర్శనం చేసుకొని పూజ చేసుకొని మీ ట్రావెల్ని, మీరు ట్రెక్కింగ్ అలవాటు ఉన్న వాళ్ళైతే ఇంకా ఒక టూ కిలోమీటర్స్ మీరు కొండల్లో ప్రయాణించగా మీకు అసలైన వాటర్ వచ్చే వాటర్ ఫాల్ యొక్క మొదటి భాగానికి మీరు చేరుకోవచ్చు. అది చాలా బ్యూటిఫుల్గా ఉండి చాలా స్వచ్ఛమైన వాటరు. కాకపోతే పిల్లలకు అది కరెక్ట్ సేఫ్గా ట్రెక్కింగ్ చేసే ప్లేస్ కాదు కాబట్టి మనము పిల్లల్ని అవాయిడ్ చేయడం మంచిది. లేదు అనుకుంటే మనకి ట్రెక్కింగ్ బాగా మనం ఎంజాయ్ చేస్తాం అనుకుంటే ఇది చాలా బెస్ట్ ప్లేసు. మీరు ట్రెక్ చేసుకుంటూ వెళ్తూ మధ్య మధ్యలో అందాలను చూస్తూ ఎంజాయ్ చేయవచ్చు. ట్రెక్ చేసి ఫస్ట్ వాటర్ ఫాల్ పాయింట్ వరకు రీచ్ అవ్వాలనుకునే వాళ్ళు ఎర్లీగా స్టార్ట్ అవ్వడం మంచిది. సో ఇలా మనము ఎంజాయ్ చేసి ఇప్పుడు రిటర్న్ అవుతున్నామండి. మన ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడు మనం వెళ్ళడానికి ఎంత పెట్టుకున్నాము మళ్ళీ తిరిగి రావడానికి ఉండేలాగా చూసుకొని మనము జర్నీ ఎక్కడ అని ప్లాన్ చేసుకోవాలి. ఆకాశాన్ని అంటుతున్నాయి అనిపించేలాగా అందమైన కొండలు, చెట్లు, ఇలా మనము రిటర్న్ వెళ్తున్నాము. ఇప్పుడు మనకి స్టార్టింగ్లోనే మ్యాపు ఉంటుంది, ఎక్కడ ఏవి మనం చూడవలసిన ఆ ప్లేసెస్ ఉన్నాయో మనకి క్లియర్గా ఇక్కడ పాయింట్ చేసి ఉన్నాయి. మీరు ఈ రూట్ మ్యాప్ని చూసుకొని దాని ప్రకారము ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ రెస్ట్ రూమ్స్ ఉన్నాయి కానీ అంత క్లీన్గా లేవు, కొంచెం స్మెల్లీ ఫౌల్ స్మెల్ ఉంది, అది గమనించగలరు. ఇలా మళ్ళీ అడవుల్లో ఈవినింగ్ టైము మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది.
ఇది సెకండ్ టైం మేము రావడము. మళ్ళీ మళ్ళీ వచ్చి ఫుల్ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇదేనండి మా ఉబ్బలమడుగు ప్రయాణము. మీరు విజిట్ చేసి ఎంతో హ్యాపీనెస్ని పొందగలరని కోరుకుంటూ బాయ్ బాయ్ ఉబ్బలమడుగు, మళ్ళీ వస్తాం మేము. Thank you friends, that's it for today.